హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటి, నెక్స్ట్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు, అలాగే మీ ఫీలింగ్స్ ఏంటి, ఇవన్నీ డీటెయిల్డ్గా చూద్దాం. ఈ రీడింగ్ మీకు రిజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రిజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, ఎందుకంటే మీరు లైక్ చేసిన తర్వాత వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి వెళ్తుంది. సో ఈరోజు మన రీడింగ్లోకి వెళ్ళిపోదాం. ఈ రీడింగ్ అన్ని రాసుల వారికేనండి. సో ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటి, అండ్ తన present energy. Two of Wands, under the deck Seven of Swords. Okay, ఖచ్చితంగా మీ పర్సన్ మీ దగ్గర నుంచి కొన్ని విషయాలు దాచిపెడుతున్నారు. Seven of swords. So మీకు కూడా ఈ అనుమానం ఉంది, మీ పర్సన్ మీ దగ్గర నుంచి ఏదో హైడ్ చేస్తున్నారని. అండ్ ఇక్కడ Two of Wands, Two of Pentacles, Two of Swords. Me relationship right now stuck అయిపోయి ఉండడానికి కారణం మీ పర్సనే ఖచ్చితంగా. Because తను ఏదైతే డెసిషన్ తీసుకోవాలో ఈ రిలేషన్షిప్కి సంబంధించి ఆ డెసిషన్ తీసుకోవడం లేదు. అండ్ ఆ రీజన్ కూడా మీకు కరెక్ట్గా చెప్పడం లేదు. నిజంగా దానికి రూట్ కాజ్ ఒకటైతే మీకు వేరే కారణం చెప్పడం, మాట దాటవేయడం లాంటివి చేస్తున్నారు. బట్ రైట్ now me person అయితే మీ దగ్గర నుంచి హైడ్ చేస్తున్నారు. అట్ the same time ఈ రిలేషన్షిప్ సంబంధించి తనకు ఒక క్లారిటీ లేదు. ఒకవేళ క్లారిటీ ఉన్నా ఎలాంటి డెసిషన్ తీసుకోవాలని తను రైట్ now తీసుకునే పరిస్థితులు అయితే లేరు. అందుకే మీ పర్సన్ ఇక్కడ జగుల్ అవుతున్నారు. And Two of Wands.
సో ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి, నేను ఏం చేయగలను రిలేషన్షిప్ గురించి అని అయితే ఆలోచిస్తున్నారు. అండ్ తన ఫీలింగ్స్ వచ్చేసి right now 5 of wands, 3 of wheels and king of cups. ఖచ్చితంగా నాకు ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది. మీ పర్సన్ థర్డ్ పార్టీతో మాట్లాడడం కానీ వాళ్ళతో పోట్లాడడం కానీ జరుగుతుంది మీ రిలేషన్షిప్ గురించి. Because మీరంటే మీ పర్సన్కి ఇష్టం ఉంది, king of cups. But at the same time third party influence me person మీద చాలా ఎక్కువగా ఉంది. సో అందువల్ల ఇక్కడ మీ పర్సన్కి థర్డ్ పార్టీకి మధ్యలో కొన్ని డిస్టర్బెన్సెస్ అయితే నాకు కనిపిస్తున్నాయి. ఒకవేళ మా ఇద్దరి మధ్య థర్డ్ పార్టీ లేదు అంటే ఖచ్చితంగా ఇక్కడ ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు మీ ఇద్దరి మధ్య. సో మీరు ఎక్కువ ఇన్వెస్ట్ చేయడం, మీ పర్సన్ తక్కువ ఇన్వెస్ట్ చేయడం, టైం అండ్ ఎఫర్ట్స్. సో దానివల్ల మీ ఇద్దరికి తరచూ డిస్టర్బెన్సెస్ రావడం అయితే జరుగుతుంది. సో మీ పర్సన్ దాని గురించి ఆలోచిస్తున్నారు, నేను ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వలేకపోతున్నాను ఈ రిలేషన్షిప్లో, నేను తను పెట్టినంత టైం నేను ఇవ్వలేకపోతున్నాను, తను పెట్టినంత ఎఫర్ట్స్ నేను పెట్టలేకపోతున్నాను అనే ఒక థాట్ ప్రాసెస్లో అయితే ఆలోచిస్తున్నారు. బట్ ఎవరైతే థర్డ్ పార్టీ ఉందో, సో మీ పర్సన్ ఖచ్చితంగా ఇక్కడ థర్డ్ పార్టీ వల్లే మీతో సరిగ్గా ఉండకపోవడం, థర్డ్ పార్టీ వల్లే మీకు అన్ని విషయాలు మీతో షేర్ చేసుకోకపోవడం లాంటివి జరుగుతుంది. సో ఇక్కడ ఈ థర్డ్ పార్టీ గురించి మీ పర్సన్ తనతో తను యుద్ధం చేస్తున్నారు. ఆల్మోస్ట్ తన వంతు తను ట్రై చేస్తున్నారు. అంటే మీకు కూడా తను అవైలబుల్గా ఉండాలి, మీకు కూడా తను అన్నీ చేయాలి అని ఒక ఫీలింగ్లో అయితే మీ పర్సన్ ఉన్నారు. అండ్ ఇంటెన్షన్స్ వచ్చేసి 2 of swords, king of wheels and the moon. So again over thinking, చాలా చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు right now. And 2 of swords again being at some cross roads. ఇక్కడ మీరు, ఇక్కడ థర్డ్ పర్సన్, మధ్యలో మీ పర్సన్. సో ఈ 2 స్వర్డ్స్ మధ్యలో తను ఏం డిసైడ్ చేసుకోవాలన్నది తన క్లారిటీ లేదు. So me person situation too bad right now. But king of wheels, but మీకు చెయ్యాలి, ఈ రిలేషన్షిప్ కూడా మీకు కావాలి, ఈ రిలేషన్షిప్ కూడా మీ పర్సన్కి చాలా చాలా ఇంపార్టెంట్, ఈ రిలేషన్షిప్ కూడా తన ఎఫర్ట్స్ పెట్టాలి, ఒకవేళ ఫైనాన్షియల్ నీడ్ ఉంటే ఫైనాన్షియల్లీ హెల్ప్ చేయాలి అని ఇలా చాలా చాలా ఆలోచిస్తున్నారు మీ పర్సన్. ఇక్కడ అవాయిడ్ చేయాలని, మిమ్మల్ని మోసం చేయాలని కాదు, బట్ ఉన్న సిచ్యువేషన్స్లో తను ఏం చేయలేక చాలా డిస్టర్బింగ్ మోడ్లో అయితే ఉన్నారు. అండ్ the moon, ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio, water sign అయ్యి ఉండొచ్చు, ఎస్పెషల్లీ pisces మీనరాశి. చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. ఒక్కొక్కసారి జరగంది జరిగిపోతుందేమో అని ఊహించుకోవడం. సో ప్రెసెంట్ ఎనర్జీ చాలా కన్ఫ్యూజింగ్ స్టేట్లో ఉన్నారు. మీరంటే ఇష్టం ఉంది, ఒకవేళ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్ అయి ఉంటే థర్డ్ పార్టీ నుంచి బయటకు వచ్చి ఈ రిలేషన్షిప్ని ఎలా నెక్స్ట్ లెవెల్ తీసుకువెళ్ళాలి, ఇవన్నీ థింక్ చేస్తున్నారు. అండ్ మీ దగ్గర నుంచి హైడ్ చేస్తున్నందుకు కూడా మీ పర్సన్ చాలా ఫీల్ అవుతున్నారు. సో నేను హైడ్ చేయకూడదు, అనవసరంగా హైడ్ చేస్తున్నాను అని. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus, earth sign అయి ఉండొచ్చు, or Aries, Leo, Sagittarius, fire sign అయి ఉండొచ్చు. సో మీ ఫీలింగ్స్ కూడా చూద్దాం.
Me feelings and me intentions and me present energy. Page of cups. మీరైతే కమ్యూనికేషన్, అపాలజీ గురించి అయితే వెయిట్ చేస్తున్నారు. First of all page of cups. So me current feelings వచ్చేసి three of swords, the empress and eight of wheels. So three of swords అంటే ఖచ్చితంగా మీరు అయితే మీ పర్సన్ ఏదైతే మీకు క్లారిటీ ఇవ్వకుండా తను బిహేవ్ చేస్తున్నారో ఆ బిహేవియర్ వల్ల అయితే మీరు చాలా చాలా సఫర్ అవుతున్నారు. మీకు తన బిహేవియర్ అస్సలు ఇష్టం ఉండట్లేదు. సో రైట్ నో మీరైతే చాలా సాడ్ ఎనర్జీలో ఉన్నారు, చాలా depress, anxiety, over thinking. But దాని నుంచి బయటికి రావడానికి అయితే ట్రై చేస్తున్నారు. కానీ మీరు ఆల్రెడీ రిలేషన్షిప్లో చాలా ఇన్వెస్ట్ చేస్తున్నారు, ఎమోషనల్లీ, ఫైనాన్షియల్లీ మీ పర్సన్కి సపోర్ట్ ఇచ్చారు, తినే ప్రపంచం అన్నట్టు మీరు ఉన్నారు. సో ఇప్పుడు దీని నుంచి బయటికి రావడం మీకు చాలా చాలా కష్టంగా ఉంది. బట్ మీ సెల్ఫ్ రెస్పెక్ట్ మీరు వదులుకోకూడదు అనే ఒక థాట్ కూడా మీకు ఉంది. And me intentions nine of wands, page of swords and page of wheels. So మీరు ఖచ్చితంగా దీన్ని ఓవర్కమ్ చేయడానికి చాలా చాలా కష్టపడుతున్నారు. ఒక్కొక్కసారి మీ పర్సన్ మీకు కాల్ చేస్తున్నా తన నెంబర్ బ్లాక్లో పెట్టడం, ఒక గార్డెడ్ అప్ ఎనర్జీ, మీరు అవైలబుల్గా ఉండకపోవడం, because me pain తను అర్థం చేసుకోవట్లేదు అని ఒక ఇంటెన్షన్తో అయితే మీరు ఉన్నారు. But at the same time me person మీద స్పై చేస్తున్నారు. అండ్ పేజ్ ఆఫ్ వీల్స్, ఖచ్చితంగా మీరు అపాలజీ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ పర్సన్ సైడ్ నుంచి. సో తన అపాలజీ చెప్పాలి, తను చేసిన మిస్టేక్ తను తెలియాలి. సో నేను ఎన్ని ఎఫర్ట్స్ పెట్టాను, ఈ రిలేషన్షిప్ గురించి ఏం చేస్తాను, సో ఇవన్నీ మీరు ఆలోచించుకుంటున్నారు. బట్ రైట్ now yes, మీరు మీ సెల్ఫ్ రెస్పెక్ట్కి ఎక్కువ వాల్యూ ఇచ్చుకోవాలి అనుకుంటున్నారు, దాని మీద ఎక్కువగా ఫోకస్డ్గా ఉండాలని అయితే అనుకుంటున్నారు. అండ్ మీ పర్సన్ నెక్స్ట్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు అనేది చూద్దాం. సో మీ పర్సన్ నెక్స్ట్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారనేది చూద్దాం. The Empress, the Devil and Queen of Wands under the deck, Magician. So me person మీ గురించి చాలా ఒబ్సెసివ్గా థింక్ చేస్తారు. Because మీరు తనకి ఇవ్వాల్సిన అటెన్షన్ కానీ, తనకి ఇవ్వాల్సిన ప్రయారిటీ కానీ ఇవ్వడం తగ్గించేశారు కాబట్టి ఖచ్చితంగా మీ పర్సన్ కొంచెం అబ్సెసివ్గా థింక్ చేస్తారు. అబ్సెసివ్ అంటే ఎక్కువగా థింక్ చేయడం, బట్ అది బయటపడనివ్వకుండా ట్రై చేస్తారు because the emperor energy. But queen of wands with magician and two of cups. But తనకి ఒక రియలైజేషన్ అయితే వస్తుంది, మీరే తన సోల్మేట్ అని, మీరే తన కరెక్ట్ పర్సన్ అని. సో యాక్షన్ తీసుకోవడానికి అయితే ఖచ్చితంగా ట్రై చేస్తారు. ఒకవేళ తన యాక్షన్ తీసుకోవట్లేదు అంటే తన మేనిఫెస్టేషన్ చేస్తున్నట్టు లెక్క. సో మీ పర్సన్ మేనిఫెస్టేషన్ చేసైనా సరే మిమ్మల్ని తన లైఫ్లో ఉండేలా చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు. సో ఒకసారి క్లారిఫై చేద్దాం. ఇక్కడ క్వీన్ ఆఫ్ వాండ్స్ని అండ్ డెవిల్ని, ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn ఎక్స్ అని ఉండొచ్చు. సో తను అబ్సెసివ్గా థింక్ చేస్తున్నారు, బట్ స్టక్ ఎనర్జీ ఉంది. ఎయిట్ ఆఫ్ సోర్డ్స్, మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ బ్లాకేజ్ కూడా ఉంది. And six of cups and death card ఖచ్చితంగా, బట్ రీకన్సిలియేషన్ అవ్వాలి, మీతో మాట్లాడాలి అని అయితే ఇంటెన్షన్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది. బట్ ఇమీడియట్గా యాక్షన్ అయితే చూడట్లేదు, because మీరు స్ట్రబన్గా ఉన్నారు, తను స్ట్రబన్గా ఉన్నారు. Because మీరు ఎంప్రెస్ వచ్చింది, తను మీ పర్సన్ ఎంపరర్ వచ్చింది. సో ఖచ్చితంగా మీ ఇద్దరికి ఈగో క్లాషెస్ లేదా సెల్ఫ్ రెస్పెక్ట్ చాలా చాలా ఎక్కువ. సో ఇమీడియట్ యాక్షన్ అయితే మీ పర్సన్ దగ్గర నుంచి కనిపించట్లేదు, కానీ మీ పర్సన్ చాలా చాలా ఒబ్సెసివ్గా థింక్ చేస్తున్నారు మీ గురించి. And death card right now me person ఒక ట్రాన్స్ఫర్మేషన్లో ఉన్నారు. లైక్ అది మంచి ట్రాన్స్ఫర్మేషనే. ఈ ట్రాన్స్ఫర్మేషన్ అయిన తర్వాత తనకి ఇంకా క్లారిటీ వస్తుంది రిలేషన్షిప్ ఎంత ఇంపార్టెంట్ అని. సో ఈ రిలేషన్షిప్ అవుట్కమ్ చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు. Air sign. Four of cups, the magician and three of wands under the deck six of pentacles. ఖచ్చితంగా ఇక్కడ మేనిఫెస్టేషన్ అయితే చేస్తున్నారు మీరు కానీ మీ పర్సన్ కానీ. ఇన్ కేస్ చేయట్లేదు అంటే మీ ఇద్దరి మధ్య ఇంకా చాలా చాలా అట్రాక్షన్ అయితే ఉంది. ఫ్యూచర్లో కొంచెం అప్గ్రేడ్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉండుండొచ్చు, like different cities, states or countries. ఒకసారి అవుట్కమ్ క్లారిఫై చేద్దాం. Ten of cups, knight of cups and the wheel of fortune. So sorry queen of wheels. ఖచ్చితంగా ఇక్కడ నేనైతే మేజర్ మేజర్ అప్గ్రేడ్ అయితే చేస్తున్నాను. సో మీ రిలేషన్షిప్ అయితే ఇక్కడతో ఎండ్ అవ్వలేదు. ఖచ్చితంగా మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు, మళ్ళీ రీకన్సిలియేషన్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. బట్ పేషెన్సీ అయితే ఉండాలి. ఇమీడియట్గా ఈ రోజు రీడింగ్ చూసి రేపు మొత్తం చేంజ్ అవ్వాలంటే అవ్వదు, కొంచెం టైం అయితే పడుతుంది. బట్ రీకన్సిలియేషన్ అయితే నాకు కనిపిస్తుంది ఇక్కడ. సో ఎంత టైం పట్టొచ్చు అన్నది కూడా చూద్దాం. I think కొంతమందికి 4 వీక్స్, కొంతమందికి 4 మంత్స్ లోపు జరగచ్చు. ఓకే, సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి చూద్దాం.
అంటే the deck seven of wands. మీ గురించి ఎవరేమన్నా పట్టించుకోవద్దు, బట్ మీరు ఏదైనా స్టాండ్ తీసుకోవాలి, మీకు ఏదైనా ఒక సపోర్ట్ అవసరం అంటే ఫస్ట్ మీరు మీ గురించి స్టాండ్ తీసుకోండి, అది చాలా చాలా important. And Temperance, Eight of Cups and Ace of Cups. So situations మనకు అనుకూలంగా లేనప్పుడు మనం పేషెన్సీతో ఉండాలి. సో యూనివర్స్ అదే చెప్తుంది. ఎక్కడైనా సరే మీ సెల్ఫ్ రెస్పెక్ట్ ఎవరైనా తగ్గిస్తున్నారు అంటే, ఏదైనా సిచ్యువేషన్ తగ్గిస్తుందంటే అక్కడి నుంచి వాకౌట్ చేసేయండి. Okay. And Ace of Cups, మిమ్మల్ని మీరు ఫస్ట్ పెట్టుకోండి. సెల్ఫ్ లవ్ చాలా చాలా important. And Ace of Cups అంటే న్యూ బిగినింగ్, న్యూ ఆపర్చునిటీస్ కూడా. బట్ అవి ఎప్పుడు వస్తాయంటే మనం ఎప్పుడు ప్రజెంట్లో ఉండి మనం మనల్ని ఎప్పుడు ఫస్ట్ ప్రయారిటీగా పెట్టుకుంటామో అప్పుడు మనం కాన్షియస్గా ఉంటాము. ఖచ్చితంగా మన చుట్టుపక్కల ఏం జరుగుతుందన్న ఒక కాన్షియస్నెస్ అయితే మనకు ఉంటుంది. సో ప్రజెంట్లో ఉండండి, పాజిటివ్గా ఉండండి. అండ్ ఎనర్జీ ఒరకల్ మెసేజెస్ చూద్దాం. రెస్ట్ అండ్ రెజ్యునేషన్. ఎవరైతే ఎప్పుడు హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారో వాళ్ళ గురించి వాళ్ళు రెస్ట్ తీసుకోరో. ఇక్కడ యూనివర్స్ ఏం చెప్తుందంటే take a break. Temple path, మీరు ఏదైతే ఇప్పుడు పాత్లో ఉన్నానో అది కరెక్టా కాదా అని ఎవరైతే అనుకుంటున్నారో, సో ఇక్కడ యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్ మీరు రైట్ పాత్లో ఉన్నారు. And your commitment is being tested first quarter moon. ఎవరైతే మీకు ఇది టెస్టింగ్ టైం అనుకుంటున్నారో, లైక్ కెరియర్ అవ్వచ్చు, రిలేషన్షిప్ అవ్వచ్చు, మీరు హానెస్ట్గా ఉంటే మీరు దేనికి భయపడవలసిన అవసరం లేదు. అండ్ ఈ time to give rather than take, new moon in Virgo. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ virgo ఎట్స్ అని ఉండొచ్చు. సో ఏ పర్సన్ అయితే ఆల్వేస్ తీసుకుంటూ ఉంటారో వాళ్ళు ఎప్పుడూ ఎదురు వాళ్ళకి ఏమీ చేయరో, ఇక్కడ మెసేజ్ ఏంటంటే ఒకవేళ మీరు అలాంటి పర్సన్ అయితే it's time to give. So మీరు ఈ టైంకి తనకి ఇవ్వాలి, అవతలి పర్సన్కి. ఓకే, ఎప్పుడు మనం తీసుకోవడమే కాదు ఇవ్వడం కూడా తెలియాలని అయితే యూనివర్స్ చెప్తుంది. సో ఇదన్నీ మీ రీడింగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. Thank you so much.